శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోటికోడల సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయుట, విద్య, ఉద్యోగం, విదేశీయానం, ఇంకా మరెన్నో సమస్యలకు స్త్రీ పురుష వశీకరణ గురూజీ వాసుదేవ్. వీరి యొక్క cell number eight six double eight five seven five seven nine three. ఈ గురూజీ గారు చెప్పింది చెప్పినట్లు జరిగింది. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. అన్ని విషయాలలో ఫోటో చూసి ఫోన్లో స్వయంగా చెప్పబడును. వల్ల మీకు పరిష్కారం దొరుకుతుంది. సింహరాశి వారికి అక్టోబర్ ఇరవై ఏడవ తేదీన సోమవారం రోజున ఏం జరగబోతుంది, అలాగే కొన్ని విషయాలలో కొన్ని సంఘటనలు జరగబోతున్నాయి, కొన్ని అదృష్టాలు రాబోతున్నాయి, ఆర్థిక పరంగా లావాదేవీ పరంగా ఎన్నో లాభాలు వస్తున్నాయి, అవి ఏ విధంగా వస్తున్నాయి అనే పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అక్టోబర్ ఇరవై ఏడవ తేదీ సోమవారం నాడు సింహరాశి వారికి నమ్మకంతో సృజనాత్మకతతో ఉంటారు. అలాగే ఈరోజు మీ జీవితంలో ముఖ్యమైన మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉంటుంది. అలాగే ముఖ్యంగా కెరీర్, ప్రేమ జీవితం లేదా విద్య వంటి రంగాలలో కొత్త మార్పులు రావచ్చు. అదేవిధంగా మీ వృత్తి లేదా జీవిత భాగస్వామి విషయంలో మీరు మరింత ముందుకు వెళ్ళవచ్చు లేదా కొత్త వృత్తి మార్గాలను ఎంచుకోవచ్చు. అలాంటి అనుకూల సమయం మీ చుట్టూ ఉంటుంది. ఆ కెరీర్ విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ మార్పులు వస్తాయి. అలాగే మంచి అవకాశాలు లభించే సూచనలు ఉన్నాయి. విద్యార్థులకు ఉన్నత విద్య కోసం ప్రయత్నించే వారికి ఇది సరి అయిన సమయం కాబట్టి మీకు గురుగ్రహం అనుకూలంగా ఉంటుంది. వారి వల్ల మంచి ఆలోచనలతో ముందుకు వెళ్తారు. మీరు అనుకున్న ఫలితాలను దక్కించుకుంటారు, విజయం సాధిస్తారు. ఈ రోజున మీ శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి మరియు మీరు మరింత ఆత్మవిశ్వాసంతో ఉంటారు, ఓపికతో ఉంటారు. అలాగే కోపం అనేది అస్సలు తెచ్చుకోరు. ఎందుకంటే మీ చుట్టూ సానుకూల సమయం ఉంటుంది. మీరు ఆనందంగా ఉంటారు కాబట్టి ఎలాంటి కోపాలు తాపాలు మీకు ఉండవు. ఇక సింహరాశి వారి ప్రేమ విషయానికి వచ్చినట్లయితే ప్రేమ జీవితంలో తదుపరి దశకు వెళ్ళడం వలన కొత్త బంధాలను ఏర్పరచుకోవడం వంటివి జరుగుతాయి. ప్రియమైన వారితో సమావేశాలు జరిగే అవకాశం ఉంటుంది. కానీ మీరు సరి అయిన అవకాశం కోసం వేచి ఉండాలి. తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి, అతిగా స్పందించకండి. సంబంధాలు మెరుగుపడతాయి మరియు కుటుంబ వాతావరణం ఆహ్లాదంగా ఉంటుంది. విస్తృత కుటుంబంతో సాహిత్యాన్ని కొనసాగించండి. వృత్తి విషయంలో కార్యాలయంలో కొత్త పనులను చేపట్టడానికి సిద్ధంగా ఉండండి. I T, animation లేదా ఆర్కిటెక్చర్ ప్రాజెక్టులలో చిన్న చిన్న సమస్య తలెత్తవచ్చు కాబట్టి మీరు అదనపు గంటలు పని చేయాల్సి రావచ్చు.
క్లయింట్లతో ఆకట్టుకోవడానికి కమ్యూనికేషన్ నైపుణ్యాలను ఉపయోగించుకోండి. వ్యాపార విషయానికి వచ్చినట్లయితే వ్యాపార విస్తరణ మరియు ఇతర కార్పొరేట్ ప్రయోజనాల కోసం ఆసక్తి, డిమాండ్ నిరంతరం ఉంటుంది. మీరు అవసరమైన ఆస్తి పెట్టుబడులు పెట్టడంపై దృష్టి పెట్టండి. వాణిజ్య స్థలాలు మరియు దుకాణాలను కొనుగోలు చేస్తూనే ఉంటారు. పారిశ్రామిక భూమిపై మీరు నిఘా ఉంచుతారు. హోటళ్లు, సముదాయాలు మరియు అతిథి గృహాలకు సంబంధించిన ఒప్పందాలు కుదుర్చుకుంటారు. వ్యాపారంలో పెట్టుబడులు, పెద్ద పెట్టుబడులు పెట్టడానికి ఈరోజు చాలా మంచి రోజు. ఆస్తులు కొనుగోలు చేయడానికి ప్రయత్నిస్తారు. ప్రీమియం ఆస్తులలో పెంట్ హౌస్పై దృష్టి పెట్టండి. అలాగే సింహరాశి వారు అక్టోబర్ ఇరవై ఏడవ తేదీన సోమవారం రోజున శివనామ స్మరణం లేదా విష్ణునామ స్మరణం చేయడం వలన ఎంతో శక్తివంతమైన అదృష్టం కలిసి వస్తుంది. ఎన్నో మార్పులు వస్తాయి. నామస్మరాలే మీకు రక్షణ కవచంలా మారబోతుంది. మనస్సు నిశ్చలంగా ఉంచుకోండి. వలన కొత్త మార్గాలు తలుపు తెరుచుకుంటాయి. ఎన్నో ఆర్థిక లావాదేవీలు పెరుగుతాయి. మీరు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా దివ్యశక్తితో మీకు సరి అయిన ఆలోచనలుగా మారబోతాయి. అలాగే కేతువు సింహరాశిలో ఉండడం వలన, ఇక రవి తులారాశిలో ఉండడం వలన సింహరాశి వారికి అన్ని అనుకూలంగా మారబోతున్నాయి. కానీ కొన్ని ఇబ్బందులు కూడా రావచ్చు. కానీ మీ జీవితంలో ఒడిదొడుగులు ఉండడం వలన అవి మీకు ఒక గుణపాఠంగా మారబోతున్నాయి. ముందుకు ఎలా వెళ్ళాలి, ఎలా నడుచుకోవాలి, ఎవరితో ఎలా ఉండాలి అని తెలుసుకుంటారు. అలాగే సప్తమంలో రాహు ఉండడం వలన మీ జీవిత భాగస్వామితో లేదా మీ వ్యాపార భాగస్వాములతో కొన్ని ఆర్గ్యుమెంట్లు పెట్టుకుంటారు. దాని వలన మీరు మానసికంగా కృంగిపోతారు. వితండవాదాలు చేస్తారు. కాబట్టి ఇతరులకు కోపం వస్తుంది. కాస్త ఓపికతో ఉండాలి. అలాగే ఆత్మవిశ్వాసంతో ఉండాలి. వాటి వల్ల కూడా మీరు ఎలా ఉండాలి అనే విషయాలు తెలుసుకుంటారు. కేతు వలన మీకు కొన్ని ఇబ్బందులు వచ్చినా కూడా ఎవరితో ఎలా ఉండాలి అనే విషయాలు ఆఖరి వరకు తెలుసుకుంటారు. మీ భాగస్వామితో కాస్త చిన్న చిన్న విషయాలకు తగాదాలకు దూరంగా ఉండండి. మీకు కోపం వచ్చినట్లయితే దూరంగా మౌనంగా పాటించినట్లయితే మీకు ఎలాంటి ఇబ్బందులు, గొడవలు కలగకుండా ఉంటాయి. మీకు ఉన్న అప్పులన్నీ తొలగిపోవడానికి ఒక మార్గం దొరుకుతుంది. లేదా మీకు డబ్బు రావాల్సినట్లయితే అది ఇప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది, మీ చేతికి అందుతుంది. వారు దాన ధర్మాలు చేయడానికి ముందుగా ఉంటారు. వీరికి చాలా జాలిగుణం ఉంటుంది. అలాగే మొండితనం కూడా ఉంటుంది. రాశి వారు సింహ లగ్నంలో ఉన్నవారు చాలా దాన ధర్మాలు చేస్తారు. సింహరాశి వారికి కొన్ని ఇబ్బందులు వచ్చినా కూడా అది ఈ రోజు నుండి పూర్తి అవుతుంది. మాసంలో వీరు చాలా దాన ధర్మాలు చేస్తారు. చెయ్యలేని వారు మీకు తోచినంత చేయండి. ఎందుకంటే మీరు ఎప్పుడైనా ప్రజలకు సహాయం చేసే గుణం ఉంటుంది. అందులో ఈ కార్తీక మాసంలో మీకు వీలైనంత వరకు దానాలు చేయడం వలన మీ రాశి వారికి ఏదైనా అడ్డంకులు ఉన్నట్లయితే వాటిని తొలగించగలుగుతారు. సింహరాశి రాశి చక్రంలో ఐదవ రాశి మక ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులను సింహరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి వారి అధిపతి సూర్యుడు. ఈ రాశి వారి వ్యక్తిత్వం చూసినట్లయితే చాలా మంచి గుణాలు ఉన్నాయి. తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా తెలివితో చేస్తారు. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. అస్సలు కృంగిపోరు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని, సమాజంలో గౌరవం, పేరు పొందాలని అనుకుంటారు. ఇప్పటి వరకు కష్టపడుతూనే పెరిగారు. ఎన్నో బాధలు పడ్డారు. వీరి కుటుంబం కోసం ఎంతో బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. అలాగే దానికోసం చాలా కష్టపడతారు. ఎన్నో జీవితంలో కోల్పోయారు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది. వారికి ఆర్థిక పరంగా బాగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. తెలివితేటలతో డబ్బు ఎక్కువగా పెరుగుతుంది. ఆగిపోయిన పనులన్నీ పూర్తి అవుతాయి. జీవితంలో కొన్ని మార్పులు జరగబోతున్నాయి. సింహరాశి వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సాధించాలని దానికోసం ఏదైనా చేస్తారు. అలాగే ఏదైనా పని మొదలు పెడితే అస్సలు వదిలిపెట్టరు. వీరు చాలా అందంగా, ఆనందంగా ఉంటారు. అందమైన మనసు ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడతారు. వాటితో పాటు వీరికి కాస్త కోపం కూడా ఎక్కువగా ఉంటుంది. మీకు ఉన్న ఇబ్బందులు, అడ్డంకులు తొలగిపోవడానికి ఈరోజు అంటే సోమవారం రోజున ప్రాతకాల స్నానం చేసి శివాలయానికి వెళ్ళి ఒక్క నెయ్యి దీపం వెలిగించండి. దాని వలన మీకు ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఎలాంటి ఆలోచనలు లేకుండా మంచి ఆలోచనలతో ముందుకు వెళ్తారు. మీ వ్యాపారం అభివృద్ధి చెందాలంటే, మీ మనసు ప్రశాంతంగా ఉండాలనుకునే వారైతే ఈ రోజున మీరు వెండి దీపమైనా లేదా ఉసరి దీపమైనా దీపదానం చేయండి. దాని వలన ఆర్థిక ఇబ్బందులు ఉన్నట్లయితే వాటిని నెమ్మదిగా తొలగించేలా ఆ ఈశ్వరుడు చూస్తాడు. ఇలా చేయకపోతే మీకే కాస్త నష్టం జరుగుతుంది. అలాగే కాస్త జాగ్రత్తగా ఉండండి. సింహరాశి వారికి మంచి సంతానం కలిగి ఉంటుంది. పెళ్లి కోసం ఎదురుచూసే వారికి త్వరలోనే పెళ్లి జరుగుతుంది. అలాగే భార్యాభర్తల బంధం బలంగా ఉంటుంది. సంతోషమైన జీవితం ఉంటుంది. ప్రయాణాలలో మీకు లావాదేవీల గురించి చర్చించుకుంటారు. దాని వలన కాస్త మనస్సు కుదుట పడుతుంది. అలాగే ఎలాంటి సమస్య అయినా మీరు అధిగమించటానికి సిద్ధంగా ఉండండి. ఈ రోజున తెలుపు రంగు దుస్తులు లేదా పసుపు రంగు దుస్తులు ధరించండి. శుభప్రదం జరుగుతుంది.